కొత్తగడి రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థుల అస్వస్థతకు గురయ్యారని తెలిసి గడ్డం ప్రసాద్ కుమార్ ఆదేశాల మేరకు Vikarabad municipal chairperson Manjula Ramesh, municipal floor leader పట్టణ అధ్యక్షుడు సుధాకర్ రెడ్డి వెళ్లి సంఘటనకు సంబంధించిన వివరాలపై ఆరా తీశారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిపై పాఠశాల ప్రిన్సిపల్ అపర్ణను అడిగి తెలుసుకున్నారు. వీరి వెంట నాయకులు రామచంద్రారెడ్డి, రత్నారెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, మురళి, చందర్ నాయక్, లక్ష్మణ్, యాదగిరి తదితరులు ఉన్నారు.
సర్వే సత్యమా? డాక్టర్ గారి పేరు సర్వే సత్యమా? సత్య సత్య. ఎవరు మన గవర్నమెంట్ డాక్టర్ అయితే ఆయన?
ఐసోలేషన్ రూమ్ ఒకటి తయారు చేయమని చెప్పి సపరేట్గా
ఇదిగోండి, గోడలంతా కూడా ఇట్లా ఎంత ఘోరంగా అయిపోతున్నాయి ఎందుకు మాకు?
వైట్ వాష్ చేయించలేదు సార్. కట్టిన దగ్గర నుంచి ఇప్పటివరకు వేయలేదు వైట్ వాష్, పెయింట్ వేయలేదు అసలు.
అట్లా ఉన్నప్పుడు మా దృష్టి తీసుకురావాలి కదా, మనం చైర్మన్ ముఖం చెప్పాలి, మాకు చెప్పాలి కదా, ఉంటే ఇవన్నీ మన
ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఎస్టిమేట్స్ కూడా సార్ మీకు తెలుసుగా, మనం ఎస్టిమేట్స్ కూడా లేవు సార్. 1 crore 45 lakhsకి ఎస్టిమేట్స్ కూడా లేవు సార్.
ఎవరు ఎస్టిమేట్ చేస్తారు? సోషల్ వెల్ఫేర్ వాళ్ళ
మన డబ్ల్యూడిఎల్సి రాజు గారు, ఈడబ్ల్యూఐఎస్.
అదే అదే రాజు, డి రాజు గారు
వేసిస్తే అది మనం పంపించాం.
ఎస్టిమేట్ తయారు చేసిండు ఆయన.
ఎస్టిమేట్స్ అయిపోయి 1 year దాటింది,
అవునా? మాకైతే ఎప్పుడు చెప్పలేదు మళ్ళీ ఆయన కూడా.
శాంక్షన్ కాలేదు.
అట్లా ఉంటే మనం మా దృష్టి కన్నా తీసుకొస్తే మన స్పీకర్ గారికి అడిగి మనం చేపిస్తాం కదా. అట్లా ఉంటే
కలెక్టర్ గారికి కూడా చెప్పాము,
సార్ మా కొత్తగడికి వచ్చినాం. ఇక్కడ అంతా గోడలు కూడా అంతా బాగా డ్యామేజ్ అయినాయి, పోతే ఇక్కడ కలర్ లేదు, ఘోరమైన పరిస్థితిలో ఉంది మొత్తం హాస్టల్. ఇక్కడ 1-2 డేస్ నుంచి పిల్లలందరికీ కూడా బాగలేదట, ఆరోగ్యం బాగలేదట. దానికోసం చూడడానికి వచ్చినాము. ఇక్కడ ప్రిన్సిపల్ గారిని అడిగితే ఇక్కడ అంతా కూడా ఎస్టిమేషన్ వేసారు సార్, దాని మీద రాశారు అని చెప్తున్నాం. మళ్ళీ ఎస్టిమేషన్ వేసారా? ఇది
ఫీవర్ లేదు మేడం, బాడీ
అట్లా ఉంటే మళ్ళీ మా దృష్టికి తీసుకొస్తే మనము ఆ ఫండ్ చెప్తాం మళ్ళీ.
ఏ క్లాస్ అమ్మా నువ్వు? వాళ్ళ శాంపుల్ పంపించాం. సిమ్టమ్స్ లేకుంటే ఐసోలేట్ చేసినాం.
ఫీవర్ అంటే ఏం లేదు కదా? కళ్ళ పరిష్కారం ఏమైనా ఉన్నాయా? Only body pains. నీలాగా బాడీ పెయిన్స్ ఉన్న ఎంతమంది ఉన్నారు? వీళ్ళందరూ వాళ్ళేనా అని
ఏం సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి?
Leg పెయినా? Leg pain, stomach pain. ఏ క్లాస్ నువ్వు? ఎప్పటి నుంచి ఈ పెయిన్? నైట్ నుంచే. ఎందుకు ఏమైనా ఫుడ్ ఏమైనా పడలేదా? ఎందుకు ఏమవుతుంది అందరికి ఇట్లా ఈ బాడీ పెయిన్స్, కొందరికి బ్యాక్ పెయిన్, కొందరికి అట్లా ఏం ప్రాబ్లం వస్తుంది అట్లా మరి? ఇప్పుడు ఈ మధ్యలో కూడా చాలా మందికి ఇట్లా ఫీవర్ వస్తుంది కదా, ఎందుకట్లా మరి తెలుసా మీకేమన్నా? సరే అమ్మా, మీరు ధైర్యంగా ఉండండి, వస్తాం, మీకు మంచి ట్రీట్మెంట్ చేపిస్తాం. ఏ ఊరు? ఆర్కతాల. ఓకే. మీ ఫాదర్ వచ్చిపోయారా? మీ ఫాదర్ మీ పేరెంట్స్ వచ్చిపోయారా? ఎప్పుడు వచ్చారు? నిన్న వచ్చిపోయారా? ట్రీట్మెంట్ ఏమైనా తీసుకుంటున్నావా మరి? ట్రీట్మెంట్ ఏమి ఇవ్వలేదా నీకు? ఈరోజు వచ్చిరా?
టాబ్లెట్ ఇచ్చిన ఏమన్నా? ఈరోజు ఏం ఫుడ్ పెట్టిన ఈరోజు ఏమన్నా?
ఫుడ్ మంచిగా అమ్మ, డైలీ ఫుడ్ మంచిగా పెడతారా?
మీరు ధైర్యంగా ఉండండి బేటా, మీకేం టెన్షన్ లేదు. మాకు మన స్పీకర్ గారు ఉన్నారు కదా, మన ఎమ్మెల్యే గారు స్పీకర్ అయ్యారు కదా, ఇప్పుడు స్పీకర్ సారే మీ దగ్గరికి పంపించింది మమ్మల్ని. మీ అందరు పోయి మాట్లాడండి, అందరికి ధైర్యం చెప్పండి, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏం ట్రీట్మెంట్ కావాలన్నా కూడా మనం ఇప్పిద్దాం, అందరికి కూడా మంచిగా చేద్దామని చెప్పిండు. తప్పకుండా మేము డాక్టర్స్ పిలిపిస్తాం, ఈ కలెక్టర్ గారు కూడా చెప్తాం, తప్పకుండా మీకు అందరూ మంచిగా చేపిస్తాం. ఓకేనా? ఏం ప్రాబ్లం?
యాక్చువల్లీ వీళ్ళకి మోషన్స్ అండ్ వామిటింగ్స్ అవుతున్నాయి కొంతమందికి సివియర్గా బాడీ పెయిన్స్ కూడా ఉంది.
స్టమక్ పెయినా? వామిటింగ్ అంటే అందరికీ
ఇది దాదాపు 5 డేస్ నుంచి, 4-5 డేస్ నుంచి ఉంది.
పర్వాలేదు.
సో అందులో ఆన్ సెకండ్ అండి,
సెకండ్ ఎంతమందికి వచ్చింది?
అంటే వాళ్ళ కంప్లైంట్స్ బట్టి మేము బ్లడ్ టెస్ట్ చేయించాము. అదే మోషన్స్, అది ఇన్ఫెక్షన్స్ వల్ల వస్తుంది.
ఇంతమందికి ఒకేసారి
సార్ వైరల్ ఇన్ఫెక్షన్ అని చెప్పి ఆ మేడం అంటుంది.
ఇన్ఫెక్షన్
వైరల్ ఇన్ఫెక్షన్ అంటే మోషన్స్ కావు. ఫుడ్ పాయిజన్ ఇవి అయితేనేమో ఎక్కువ ఛాన్సెస్ కాబట్టి మనకు
అవుతాయి సార్. లేదు సార్, అట్లా కాదు. అయితే మేము ఏం రూల్ అవుట్ చేసామంటే మేము బ్లడ్ టెస్ట్ చేసాము.
మేము తెలుసు వాళ్ళకు డాక్టర్స్ పంపిస్తాం, ట్రీట్మెంట్ చేపిస్తాం.
ఎల్ఎఫ్టి
స్పీకర్ గారు పంపించారు, తప్పకుండా మీకు అందరూ కూడా ట్రీట్మెంట్ చేపిస్తాం, మంచిగా చేస్తాం.
లేదు మ్యామ్, ఎల్ఎఫ్టి అని లివర్ ఫంక్షన్ టెస్ట్ గురించి ఒకటి చేస్తాము.
మీరేం భయపడాల్సిన ఓకేనా? మంచి జాగ్రత్తగా ఉండండి.
దాంట్లో చాలా మందికి జాండీస్
జాండీస్ వచ్చినాయా?
వచ్చింది. సో జాండీస్ వల్ల
జ్వరాలు వస్తాయి కదమ్మా, ఎట్లాగో జ్వరాలు వస్తుంటాయి, ఇన్ఫెక్షన్ అవుతుంటుంది, అంత ఇబ్బంది కదా. అమ్మాయి మాట్లాడినా కూడా మీరంతా ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అందరికి కూడా చెప్పాలి ఇట్లా బయట.
సండే కదా సార్,
మీరు రోజు చెప్తున్నారు కదా, చెప్తున్నప్పుడు అంటే అది ఎవరు తక్కువ అనుకోవాలి కదా. మేమైతే వాళ్ళు మారే విధంగా చేయాలి కదా, మీరు ఎందుకు అన్నట్టు
ఇవన్నీ గొయ్యికి దోమలు ఆడి.
ఇంకా ఘోరంగా
అవునా?
మొత్తం ఘోరంగా ఏం
కాదమ్మా.
ఇప్పుడు ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు మీకు?
632.
632 స్టూడెంట్కి మీరు హెడ్ కదా, 632కి మీరు హెడ్. ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి? సరే మేము పెట్టినాము వాళ్ళు చేస్తలేరు అని కాదు కదా మా రీజన్. ఏమైంది మళ్ళీ ఫాలో అప్ చేయాలా లేదా? మీరు మా దృష్టి కన్నా తీసుకురావాలి, స్పీకర్ గారి కన్నా చెప్పాలి, అవునా కాదా?
ఫాలో అప్ చేస్తాను, ఫాలో అప్ చేయాలంటే కూడా 10 సార్లు పెట్టాను. 10 సార్లు మళ్ళీ సార్ అక్కడి నుంచి పంపిస్తున్నారు. తర్వాత కలెక్టర్ గారికి మేడం పిలిచినప్పుడు మీటింగ్లో మేడం కూడా నాకు పెట్టండి, నేను చూస్తాను, నా ఫండ్స్ నుంచి చూస్తాను అని అన్నారు. అది కూడా మేడం దగ్గర తీసుకెళ్ళి ఇచ్చాను. ఇచ్చినా సరే మళ్ళీ
మీరు ఎన్నిసార్లు ఫాలో అప్ చేశారు?
2-3 టైమ్స్ ఒక నేను పెట్టిన లెటర్లో నేను పెట్టిన రిఫరెన్సెస్ నెంబర్స్ అన్నీ కూడా చేసి లెటర్ని మళ్ళీ రిమైండర్ అని పెడుతున్నాను.
ఎందుకంటే 632 మంది ఆమె చేతులు అన్నట్టు కదా, మీరు వాళ్ళందరూ చూసుకోవాల్సిన బాధ్యత మీద
పెద్ద స్ట్రెంత్, చాలా పెద్ద స్ట్రెంత్ అది.
ఇప్పుడు కూడా ఈ కేసెస్ కూడా నేను ఇద్దరిని ఐడెంటిఫై చేస్తే కూడా నేను ఎప్పుడు నా సర్వీస్లో జాండీస్ కేసు చూడలేదు పిల్లల దగ్గర.
ఉంటుంది.
జాండీస్ వచ్చిందని చెప్పడం తెలుసు కానీ ఇట్లా చూడలేదు, ఇద్దరికి ముగ్గురికి ఇట్లా కూడా చూడలేదు. ఇమ్మీడియట్గా నేను DM&HO గారికి హైదరాబాద్లో క్యాష్ కమాండ్ సెంటర్ ఇమ్మీడియట్గా ఇన్ఫార్మ్ చేశాను. ఇమ్మీడియట్గా రిపోర్ట్ నా రిపోర్ట్ చూడండి.
ఏం చెప్పింది మేడం మళ్ళీ?
వాళ్ళు ఫస్ట్ పిహెచ్సి డాక్టర్స్ అందరూ చూసిన వెంటనే రిఫర్ టు హాస్పిటల్ ఇప్పుడు ఈరోజు ఒక అమ్మాయికి కర్నూలు వస్తే కర్నూలు
ఇద్దాము, ఆ నీట్నెస్ చేయడానికి ఒకటి ఇద్దాము. ఇట్లాంటి చిన్న చిన్న రిపేర్స్ ఏమైనా ఉంటే కూడా చేద్దామని చెప్తాను. ఇప్పుడు మా దగ్గర వాటర్ సప్లై వాళ్ళు ఉంటారు, బోర్వెల్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్పేస్తాం, వాళ్ళు చేస్తారు. ఏం పెద్ద ఏమన్నా అట్లా ఆ కృష్ణ గారికి చెప్పేసి మనం ప్లంబింగ్ వాళ్ళు ఉంటారు మన దగ్గర, వాళ్ళు లేరు కదా. కానీ ఈ వాటర్ సప్లై వాళ్ళు
హాస్టల్, స్కూల్ చేస్తున్నావా? వాళ్ళు చేస్తే నువ్వు వచ్చి
మీరు టేస్ట్ చేయరా అమ్మా? టేస్ట్ చేయాలి ఫస్ట్. అదే అంటున్నా, టేస్ట్ చేయాలి, టేస్ట్ చేయాలి ఫస్ట్.
ఏమో ఉప్పు ఎక్కువ ఏమన్నారంట వీళ్ళ పిల్లలు. మరి ఏందో అర్థం కాలేదు. ఉప్పు ఎక్కువ ఏమంటారు.
అట్లా కాదు, ఉప్పు ఎక్కువ అంటే మొత్తం ఉప్పిసం అయిపోతుంది అది, తినలేము, మొత్తం ఇదైపోతుంది అదే.
వామిటింగ్స్ కూడా వచ్చేస్తుంది దాంతో. ఏందో అది సెట్ చేయాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తగడిలోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్లో ఉన్నాము. ఈ 2-3 రోజుల నుంచి బాగా అన్ని మాధ్యమాలల్లో వైరల్ అవుతూ ఉంది ఒక న్యూస్, జాండీస్ వచ్చింది, పిల్లల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి. ఇవాళ మార్నింగ్ ప్రసాద్ నగర్ కాల్ చేసిండ్రు, ఒకసారి వెళ్ళి చూడండి అమ్మా అసలు ప్రాబ్లం ఏంటి అంటే అన్నగారి ఆదేశాల ప్రకారం రావడం జరిగింది. అయితే ఇక్కడ మొత్తం అంతా hostel, class rooms, mess, kitchen అన్నీ కూడా తిరిగి చూడడం జరిగింది. పిల్లలతో కూడా మాట్లాడినాము. ఒక్కటే అంటే ఓవరాల్గా ఏం తెలుస్తుంది అంటే బిల్డింగ్ మొత్తం అంతా సీపేజ్, మొత్తం అంతా నీళ్లు కిందకి కురుస్తూ ఉంది, ఎక్కడిదక్కడ టైల్స్ పగిలిపోయి అసలు 2014లో కట్టిన బిల్డింగ్ ఇప్పటి వరకు మళ్ళీ వైట్ వాష్ కూడా లేదు. అంటే నేను అనేది ఏంటంటే ఒక కంటామినేట్ వాటర్ కానీ కంటామినేట్ కావడానికి, ఫుడ్ కానీ కంటామినేట్ కావడానికి ఇదంతా పాత బిల్డింగ్ ఒక కారణం అని చెప్పేసి ప్రిన్సిపల్ అపర్ణ మేడం చెప్తా ఉన్నారు. ఆల్రెడీ ఎస్టిమేషన్స్ వేసి కూడా మేము గత ప్రభుత్వానికి పంపించినాము, కానీ ఎవ్వరు కూడా రెస్పాండ్ కాలేదు. చాలాసార్లు ఫాలోఅప్ చేసినాము అని కూడా చెప్తున్నారు వాళ్ళు. చిన్న చిన్న లీకేజెస్ కూడా అరికట్టలేని పరిస్థితిలో ఉందన్నమాట. అంటే కనీసం మా దృష్టికి తీసుకొస్తే కూడా మేమన్నా చేయొచ్చు, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా రెక్టిఫై అనేది కాలేదు. మొత్తంకి కనపడేది ఏంది అంటే funds, lack of funds, funds లేక మొత్తం ఇది ఒక 62 మందికి జాండీస్ ఎఫెక్ట్ అయ్యింది. అంటే కొంతమందికి జ్వరాలు వచ్చినాయి కానీ జాండీస్ అని డిటెక్ట్ కాలేదు అని అంటున్నారు. ఒక 12 మందిని మాత్రం ఇప్పుడు మళ్ళీ అంటే కొంచెం కడుపు నొప్పి, తలనొప్పి ఎవరైతే చెప్తా ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఐసోలేట్ చేసిండ్రు. అంటే వేరే రూమ్లో ఉంచి వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. బాగానే ఉంది ఇప్పటికైతే, మంచిగానే కంట్రోల్ అవుతూ ఉంది. వాళ్ళందరూ కూడా బాగానే రెస్పాండ్ అవుతున్నారు. ఓవరాల్గా తెలిసింది ఏంటంటే మొత్తం కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఇది మేము కంపల్సరీ స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇందాకనే కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. సార్ కూడా అదే అంటున్నారు. ఇది అయినంత వరకు మొత్తం ఒకేసారి ఫండ్ అంటే ప్రిన్సిపల్ మేడం చెప్పేదాని ప్రకారం ఎస్టిమేషన్స్ 1,40,00,000కు పంపించినాము. లాస్ట్ టైం కూడా చాలా ఫాలో అప్ చేసినాము, కానీ కాలేదు అని అంటున్నారు. ఒకేసారి 1,40,00,000తో పెట్టి చేయకున్నా అవసరమైనంత వరకు మరమ్మతులు అయితే కంపల్సరీ చేయాల్సిన పరిస్థితిలో ఉంది. ఇది తప్పకుండా స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. Thank you so much.
ఈరోజు social welfare hostel, girls hostel కొత్తగడికి వచ్చి మరి హాస్టల్ రూమ్సు, బాత్రూమ్సు, కిచెను మరి అన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. మరి ఈరోజు మార్నింగ్ మన తెలంగాణ రాష్ట్ర సభాపతి, మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు మేము 4 గంటలకి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ అరుణ మేడం గారి వారితో కూడా మాట్లాడడం జరిగింది. అమ్మ అపర్ణ మేడం గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి అమ్మ మీకు ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మరి ఎందుకు వీళ్ళందరికీ కూడా ఇన్ఫెక్షన్ ఇలా ఈ విధంగా వస్తూ ఉన్నది, మరి ఎంతమందికి ఇన్ఫెక్షన్ వచ్చింది అని కూడా మేము క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక్కడ డాక్టర్ గారు కూడా ఉన్నారు, మరి వారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి వారు చెప్పిన ఇన్ఫర్మేషన్ మేరకు మరి ఇంచుమించుగా ఒక 62 మందికేమో వాళ్ళు కొందరికి బాడీ పెయిన్స్ రావడం, కొందరికి హెడేక్ రావడం, కొందరికి బ్యాక్ పెయిన్ రావడం, అట్లాంటి కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పడం జరిగింది. మరి ఈ పచ్చకామర్లు కూడా కొందరికి ఏదో వచ్చినాయని చెప్తా ఉన్నారు. అది ఇద్దరికి మాత్రమే పాజిటివ్ అని చెప్తా ఉన్నారు. అది మిగతా వాళ్ళందరూ కూడా సేఫ్గానే ఉన్నారు సార్, అట్లా ఏం ప్రాబ్లం ఏం లేదని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మాత్రం ఒక 12 మంది మాత్రం కొందరికి బాడీ పెయిన్స్, కొందరికి స్టమక్ పెయిన్, కొందరికి హెడేక్ ఆ విధంగా ఉన్నారు. మరి వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడడం జరిగింది. మేము అందరూ వాళ్ళకు ధైర్యం కూడా చెప్పడం జరిగింది. మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. మమ్మల్ని మన గడ్డం ప్రసాద్ కుమార్ గారు స్పీకర్ గారు ఇక్కడికి పంపించడం జరిగింది. మీ హాస్టల్ సందర్శనార్థం మేము ఇక్కడ వచ్చినాం. మేమంతా కూడా సందర్శన చేస్తాం, చూస్తాం. మరి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ కూడా ఆ ఇబ్బందులు కూడా తొలగించే ప్రయత్నం మేము తప్పకుండా చేస్తామని కూడా మరి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. మరి స్టూడెంట్స్ కూడా చెప్పినాం మేము, మీరందరూ కూడా ముఖ్యంగా ధైర్యంగా ఉండాలి. ధైర్యంగా ఉంటేనే మీ అందరూ కూడా ఆరోగ్యం బాగుపడుతుంది. మరి అవసరం వస్తే ప్రైవేట్ డాక్టర్లైనా తీసుకొచ్చి మీకు అందరూ కూడా ట్రీట్మెంట్ చేపిస్తాం. మేమందరూ కూడా మీరు ధైర్యంగా ఉండండి. మీ అమ్మ నాన్న కూడా చెప్పండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని కూడా మరి ప్రిన్సిపల్ మేడం గారు కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట, వాళ్ళు కూడా వచ్చి చూసిపోయారు. మరి ముఖ్యంగా ఇక్కడ చూసినట్లయితే పైన ఉన్నటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా లీకేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ముఖ్యంగా. మరి ఆ లీకేజ్ అంతా ఎందుకున్నాయంటే నాకు తెలిసి ఇక్కడ పైన మాల్ చేయలేకపోవడము, లేకపోతే లీకేజ్ ప్రూఫ్ చేయకపోవడం అనేది జరిగినట్లుగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇవన్నీ కూడా మనం డిఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ TSEWIC IDC D రాజు గారు ఉన్నారు, వారితో నేను మాట్లాడడం జరిగింది. మరి వారితో మాట్లాడితే నేను అన్నీ కూడా చూశాను సార్, చూసి ఇవన్నీ కూడా ఎస్టిమేషన్ చేశాను, అంతా కూడా కొద్దిగా ఫైల్ తయారు చేశాము. మళ్ళీ కలర్స్కు సంబంధించి ఈ కలర్ లోపల చూసినట్టయితే క్లాస్ రూమ్లో కానీ ఇక్కడ హాస్టల్ రూమ్లో చూస్తే మరి ఈ వైట్ వాష్ కూడా ఇంతకుముందు ఎప్పుడు కూడా చేసిన పరిస్థితి లేదు. 2014లో కట్టినటువంటి ఈ బిల్డింగ్కు ఇంతవరకు మరమ్మతులు చేయలేదు. గత ప్రభుత్వం ఎప్పుడు కూడా పట్టించుకున్న పాపాన అవ్వలేదు. మరి ఇక్కడ చూసినట్లయితే మన ప్రిన్సిపల్ మేడం గారు కూడా చెప్తా ఉన్నారు, ఎన్నోసార్లు మేము అప్లికేషన్ పెట్టాం సార్, ఎన్నోసార్లు మేము లెటర్లు కూడా రాయడం జరిగింది. మరి ఇక్కడ కూడా ఏ అధికారులు కానీ లేకుంటే మన ప్రజాప్రతినిధులు కానీ స్పందించిన పాపాన అవ్వలేరు. మీరే ఇప్పుడు వచ్చి మరి ఈ విధంగా మీకు అంతా కూడా మేము సహకరిస్తాం, తప్పకుండా మీకు అంతా కూడా చేస్తామని చెప్తున్నారు. చాలా సంతోషం సార్ అని చెప్పి మరి ఆమె కూడా సంతోషించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ బోర్వెల్ చూసినట్లయితే లీకేజ్ అవుతా ఉన్నది. లీకేజ్ అయ్యి ఆ నీళ్లు మొత్తం అక్కడ మడుగులాగా అయ్యి ఒక మురిలాగా మొత్తం మురిగిపోయి మురిగి వాసన వస్తూ ఉన్నది. మరి దాని గురించి కూడా నేను ప్రిన్సిపల్ మేడం గారితో మాట్లాడాను. ఎందుకు మేడం ఈ విధంగా మరి ఇక్కడ లీకేజ్ అవుతూ ఉన్నది, మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే, మేము చాలాసార్లు దాన్ని రిపేర్ చేసాం సార్, అది మరి అట్లనే అవుతుందని చెప్తే మేము వెంటనే మున్సిపల్ మా వాటర్ సప్లై వారికి కూడా మేము ఇంటిమేషన్ చేయడం జరిగింది. తప్పకుండా మేము రేపు మార్నింగ్ వచ్చి దాన్ని ఆ పైప్ కట్ చేసి లీకేజ్ మొత్తం బంద్ చేయాలని కూడా చెప్పినాం. మరి ఇంకెక్కడ ఎక్కడైనా కూడా ఈ ప్లంబింగ్ ఐటమ్ ఎక్కడ ఉన్నా కూడా, అంటే లీకేజ్ ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన దగ్గర ప్లంబర్స్ ఉంటారు, మన దగ్గర వాటర్ సప్లై వాళ్ళ అధికారులు ఉంటారు, మన దగ్గర ఆ డిపార్ట్మెంట్ ఉంటుంది. తప్పకుండా మన మున్సిపల్ వారికి చెప్పి ఇదంతా కూడా రిపేర్లు చేపిస్తాం. ఎక్కడ లీకేజీలు లేకుండా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాం. అవసరం వస్తే మేము చెప్పడం కూడా జరిగింది, అవసరం వస్తే కొన్ని డబ్బులు ఏమైనా అయితే ఉంటే ఒక 5-10 వేలు ఏమైనా ఉంటే కూడా మా జేబులో నుంచి డబ్బులు పెట్టి ఆ రిపేర్లు చేపిస్తాం. ఎందుకంటే చిన్నపిల్లలందరూ కూడా వాళ్ళు కూడా మా పిల్లలతో సమానం, అందరినీ కూడా మేము మంచిగా చూసుకుంటామని చెప్పి మరి మేడం గారికి కూడా భరోసా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టూడెంట్స్ కూడా భరోసా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ లీకేజ్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయానికి వస్తే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి ఇంతకు గత ప్రభుత్వం ఎప్పుడు కూడా దీన్ని పట్టించుకొని దాన్ని రిపేర్లు చేసిన పాపాన లేదు. అదేవిధంగా పెయింట్ విషయానికి వస్తే కూడా ఈ రూమ్లో హాస్టల్ రూమ్లో చూస్తే ఘోరమైన పరిస్థితి ఉన్నది. మరి దానివల్ల కూడా ఇన్ఫెక్షన్ వచ్చి వాళ్ళ పిల్లలకు జ్వరాలు వచ్చే అవకాశం ఉన్నది, కడుపు నొప్పి వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి అంతా కూడా మేము తప్పకుండా ఈ స్పీకర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా మనం ఫండింగ్ పెట్టిద్దాం. ఫండింగ్ పెట్టించేసి ఇదంతా కూడా ఈ లీకేజ్ ప్రాబ్లమ్స్ మొత్తం తీసేసి ఈ కలర్ను మొత్తం వేపించేసి ఈ క్రాక్స్ కానీ, లేకుంటే ఈ లీకేజ్ ప్రాబ్లంలు కానీ, లేకుంటే ఈ కలరింగ్ విషయం కానీ, లేక ఇంకేమన్నా చిన్న చిన్న ఏ పనులున్నా కూడా తప్పకుండా ఈ ప్రభుత్వంలో మన గడ్డం ప్రసాద్ కుమార్ గారి హయాంలో తప్పకుండా దీని అంతటి కూడా ఒక కొత్త హాస్టల్ లాగా తీర్చిదిద్దే ప్రయత్నం మరి తప్పకుండా ఉంటుందని చెప్పి మేము హామీ ఇస్తూ, మరి ఇంకా కూడా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా మరి కొద్ది కొద్దిగానో ఎట్లనో చేసి మనం షిఫ్ట్ చేస్తేనే బాగుంటుంది సార్ అని చెప్తే తప్పకుండా నేను రేపు దాన్ని రివ్యూ చేస్తాను. తప్పకుండా మరి ఎక్కడైతే ఇన్ఫెక్షన్ ఉన్న పిల్లలు ఉన్నారో వాళ్ళకి మాత్రం అవసరం వస్తే హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ కూడా చేయిస్తానని చెప్పి కలెక్టర్ గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి కాబట్టి మేమంతా కూడా పిల్లలు కూడా చెప్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కూడా చెప్తా ఉన్నాం, మీరు ఎవరు కూడా ధైర్యంగా ఎవరు కూడా అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. మేము మీకు పూర్తిగా సపోర్ట్గా ఉంటాం. తల్లిదండ్రులు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మేమంతా కూడా మీకు సపోర్ట్గా ఉండి వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించేసి వాళ్ళందరూ కూడా చక్కగా చూసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.